ఒక మెడికల్ స్టూడెంటు తన ప్రొఫెషన్ని మెడిసిన్ అని చూస్ చేసుకున్నప్పుడు, నేను ఒక హీలర్ ఆఫ్ the society. ఒక మార్పు రావాలి అంటే అది టీచర్ నుంచే రావాలి.
ముఖ్యంగా కావాల్సింది ఒక వైద్యుడికి మోరల్ అండ్ ఎథిక్స్. మన రాష్ట్రంలో కూడా జరిగిన పరిణామాలు చూస్తే ఐపీఎఫ్ I IVF సెంటర్లో జరిగిన అక్రమాలు దానికి ఉదాహరణగా చెప్పొచ్చు. మీరు ఒక విద్యార్థి దశ నుంచి వాళ్ళ ఎథిక్స్ అండ్ మోరల్స్ ఎట్లా ఇంజెక్ట్ చేస్తారు?
ఎథిక్స్ అనేవి it's a life long learning. అది ఒక రోజులో వచ్చేది కాదు, ఒక టీచర్ వల్ల వచ్చేది కాదు.
ఒక వైద్య నిపుణుడిగా ప్రజలకు ఏం సూచిస్తారు? జనరిక్ మెడిసిన్స్ అనేవి లేదా ఏదైతే పెద్ద పెద్ద కంపెనీలు విడుదల చేస్తున్న మెడిసిన్స్కు ఉన్న తేడా ఏమైనా ఉందా? రెండు సేమేనా?
జెనరిక్ మెడిసిన్స్వి ప్రాపర్గా మ్యానుఫ్యాక్చర్ చేసిన కంపెనీస్ నుంచి, రికగ్నైజ్డ్ కంపెనీస్ నుంచి తీసుకున్న జనరిక్ మెడిసిన్స్ పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. కానీ ఈ బ్రాండెడ్ మెడిసిన్స్లో ఒకటి పబ్లిసిటీ, రెండు ఈ రిప్రజెంటేషన్ టు the institutions, వాటి వల్ల వాటికి కొంత పాపులారిటీ, జెనరిక్ కంటే కూడా బ్రాండెడ్ వాటికి ఎక్కువ పాపులారిటీ వస్తుంది.
Welcome to A B P Desam Health Conclave twenty twenty-five.
Hi, hello, welcome to A B P Desam. D M E Narendra Kumar గారు మనతో ఉన్నారు. కాంక్లేవ్కి సంబంధించినటువంటి అనుభవం ఎలా ఉంది, అదే రకంగా డిఎంఈగా ఆయన ప్రస్తుతం తెలంగాణలో తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటని కొన్ని అంశాలు మనం అడిగి తెలుసుకుందాం. నరేంద్ర కుమార్ గారు, ముందుగా చెప్పండి, ఈ కాంక్లేవ్లో మీరు పార్టిసిపేట్ చేశారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు? నేను ఏమంటున్నారు
A B P Desam health conclave second కాన్క్లేవ్లో participate చేయడానికి చాలా సంతోషంగా ఉంది. నన్ను చీఫ్ గెస్ట్గా ఆహ్వానించినందుకు thanks చెప్పుకుంటూ, మనకిప్పుడు ఈ హెల్త్ కాన్క్లేవ్లో మెయిన్గా డిస్కస్ చేసింది integration of technology in medical education. ఒక డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్గా నా ఉన్న కొన్ని సజెషన్స్, కొన్ని ఐడియాస్ను నేను ఈరోజు ఈ ప్లాట్ఫామ్ మీద షేర్ చేసుకోవటం జరిగింది.
అయితే
ముఖ్యంగా ముఖ్యంగా ఈ డిజిటల్ ఇంటిగ్రేషన్లో చెప్పుకోవాలి అంటే ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రెండు వర్చువల్ రియాలిటీ, మూడు టెలిమెడిసిన్, నాలుగోది ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్. ఈ నాలుగు ఆస్పెక్ట్స్ మీద మనకి ఈ ఇంటిగ్రేషన్ మెడికల్ ఎడ్యుకేషన్లో మేము ప్లాన్ చేస్తున్నాం.
అయితే డిఎంఈ గారు, ఆ అంశాల్లోకి వెళ్ళకుండా, ఎందుకంటే మీరు దాన్ని మాట్లాడారు, దాని గురించి చక్కగా వివరించారు. అయితే మీరు డిఎంఈగా ఎన్నిక అయిన తర్వాత, ఎలక్ట్ అయిన తర్వాత, ఈ పోస్ట్లోకి వచ్చిన తర్వాత మీరు ప్రధానంగా తీసుకు తీసుకోవాల్సిన లేదా తీసుకుంటామనుకున్న ప్రధానమైనటువంటి లక్ష్యాలు ఒక మూడు చెప్పండి సార్. అందులో మీరు ఎంతవరకు సాధించారు?
మొట్టమొదటిది, ఏ మెడికల్ కాలేజీ అయినా కానీ ఒక మంచి పేరు రావాలన్నా, ఒక స్టాండర్డైజేషన్ రావాలన్నా, విద్యార్థులు ఈ మెడికల్ కాలేజీలో నేను చదవాలి అని చూస్ చేసుకోవాలన్నా మనకి ర్యాంకింగ్ సిస్టమ్ ఉంటుందండి, నేషనల్ ర్యాంకింగ్ సిస్టమ్. నా మొట్టమొదటి కల మనకున్న ఈ ముప్పై నాలుగు మెడికల్ కాలేజెస్లో అట్లీస్ట్ మొట్టమొదటగా స్టార్ట్ అయిన తొమ్మిది మెడికల్ కాలేజెస్ మన కంట్రీలో మొదటి ఇరవై స్థానాల్లో ఉండాలి. అది నా మొ మొట్టమొదటి ఇది. సో ఈ యాంగిల్లో నేను యాక్ట్ చేసినప్పుడు మన Osmania medical college last year నలభై నాలుగో స్థానం సంపాదించింది. ఈ సంవత్సరం ఇంకా నేషనల్ బోర్డ్ ర్యాంకింగ్స్ ఇంకా రిలీజ్ కాలేదు. దాన్ని ఇంప్రూవ్ అవుతాము అన్న నమ్మకం ఉన్నది. సో ఈ అట్లీస్ట్ ఈ ఫస్ట్ తొమ్మిది రిజిస్టర్ అయ్యి వీటిని నేషనల్ ర్యాంకింగ్ సంపాదించడం నా మొట్టమొదటి. రెండోది, నేను డిఎంఈగా స్టార్ట్ అయినప్పుడు ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఒకటి ఉన్నది. ఆ ఫ్యాకల్టీ డెఫిషియన్సీని కరెక్ట్ చేసి విద్యార్థులకు బోధించే ఉపాధ్యాయుల నె కొరత మనం రెడ్యూస్ చేయాలి అన్న దాంట్లో యాక్ట్ చేశాము. ఆ విధంగా మూడు వందల ప్రొఫెసర్ పోస్టులను ప్రమోట్ చేశాము. ఇప్పుడు ఒక నూట యాభై అసిస్ అసోసియేట్ ప్రొఫెసర్స్ని ప్రమోట్ చేయబోతున్నాం. రెండు వేల మంది అసిస్టెంట్ ప్రొఫెసర్స్ని ప్రభుత్వం ఇప్పుడు నియామకాలు చేపట్టబోతోంది. సో ప్రభుత్వ సహకారంతో సాధ్యమైనంత వరకు టీచర్స్ ఫ్యాకల్టీ డెఫిషియన్సీ, ఉపాధ్యాయుల కొరతని వైద్య కళాశాలల్లో, అది నా రెండో టార్గెట్. మూడోది, ఈ స్టూడెంట్స్ని క్లాసులకి అట్రాక్ట్ చేయటం. విద్యార్థుల్లో చాలామంది మనకి అనేకమైన మెథడ్స్ ఉన్నాయి లెర్నింగ్కి. యూట్యూబ్లో చదువుకోవచ్చు, లేకపోతే other methods of e learning ద్వారా తీసుకోవచ్చు అని కొంతమంది క్లాసెస్ని స్కిప్ చేస్తూ ఉన్నారు. సో స్టూడెంట్స్ని ఏ విధంగా క్లాసులకి అట్రాక్ట్ చేయాలి, వాళ్ళు క్లాసులకు వచ్చి వినాలి అనే దాంట్లో మేము ప్రయత్నం చేస్తున్నాం. సో దాని విధంగా ఈ స్మార్ట్ క్లాస్ రూమ్స్ అనే విధానాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. ప్రతి మెడికల్ కాలేజీలో నాలుగు స్మార్ట్ క్లాస్ రూమ్స్కి ప్రభుత్వం సహకారం అందిస్తుంది. Shortly within six months పీరియడ్లో థర్టీ ఫోర్ మెడికల్ కాలేజెస్లో smart class rooms smart class rooms వల్ల విద్యార్థులు అట్రాక్ట్ అయ్యి ఒక నాలెడ్జ్ గెయిన్ చేయటం కానీ, గెయిన్ అయిన నాలెడ్జ్ని రిటైన్ చేయటానికి కానీ ఈ స్మార్ట్ బోర్డ్స్ అనేవి హెల్ప్ఫుల్గా ఉంటాయి. దీంట్లో కూడా మేము సక్సెస్ సాధించాం. ప్రధానంగా ఈ మూడు నేను డిఎంఈగా చేపట్టిన తర్వాత అనుకున్న విజను వాటిలో కొంత సక్సెస్ సాధించాం.
ఓకే అండి, కంగ్రాచులేషన్స్ లక్ష్యాలు సాధించినందుకు. అయితే ఒక డిఎంఈగా మీరు ఒక మెడికల్ విద్యార్థి తన మెడికల్ విద్యార్థిగా జీవితాన్ని ఆరంభించినప్పటి నుంచి పీజీ కంప్లీట్ చేసుకునే వరకు వాళ్ళ మెడికల్ జీవితాన్ని ఒక డిఎంఈగా మీరు ఎలా మలచాలనుకుంటున్నారు?
మొట్టమొదటగా ఒక మెడికల్ స్టూడెంటు తన ప్రొఫెషన్ని మెడిసిన్ అని చూస్ చేసుకున్నప్పుడు అది ఒక పర్పస్తో చూస్ చేసుకుంటారండి. నేను ఒక healer of the society, suffering వాళ్ళని నేను వాళ్ళకి వైద్యం చెయ్యాలి అన్న ఒక కాన్సెప్ట్తో, ఒక విజన్తో, ఒక మిషన్తో జాయిన్ అవుతారు. సో కమర్షియల్ ఆస్పెక్ట్ అనేది ఉండకూడదు, ఇథిక్స్కి స్టిక్ అవ్వాలి. ఈ ప్రొఫెషన్ అనేది ఒక నోబుల్ ప్రొఫెషన్. ఆ నోబుల్ ప్రొఫెషన్ అనే దాన్ని మనం అందరం కలిసి మెయింటైన్ చేస్తేనే అది నోబుల్ ప్రొఫెషన్గా ఉంటుంది. సో మేము ఎప్పుడూ కూడా ఒక స్టూడెంట్ బయటకు వెళ్ళేటప్పుడు డిసిప్లైన్తో, డిగ్నిటీతో, కంపాషన్తో, ఎంపతితో, ఎథిక్స్తో బయటికి వెళ్ళేటట్టు మేము వాళ్ళని ట్రైన్ చేయటానికి ట్రై చేస్తాం.
తెలంగాణ మెడికల్ ఎడ్యుకేషన్ అనేది మన దేశానికి ఒక ఆదర్శంగా ఉంది, రోల్ మోడల్గా ఉందని మీరు కావచ్చు, అదేవిధంగా దామోదర రాజనరసింహ గారు మెడికల్ మినిస్టర్ కావచ్చు చెప్తున్నారు. అయితే పరిగణలోకి తీసుకుంటే ఎన్ని అంశాల్లో లేదా ఒక ప్రధానంగా ఒక మూడు అంశాల్లో ఇది మన మెడికల్ ఎడ్యుకేషన్ దేశానికి రోల్ మోడల్గా ఉందని చెప్పొచ్చు. ఒక మూడు అంశాలు మీరు చెప్పగలరా?
మొట్టమొదటిది, మనం మనది మెడికల్ హబ్గా ఉన్నది అని చెప్పాలి అంటే ప్రపంచవ్యాప్తంగా మన దగ్గర చదివిన స్టూడెంట్స్ వారి వారి రంగాల్లో నిష్ణాతులుగా తయారవుతున్నారు అన్నప్పుడు అది ఒక ఎవిడెన్స్ మన మెడికల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కరెక్ట్గా ఉన్నదని. ఇప్పుడు మీరు కనుక తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైద్యుల్లో పేరెన్నికగన్న వైద్యులు ఎంతోమంది తెలంగాణ వాళ్ళు ఉన్నారు. సో మన దగ్గర ట్రైన్ అయ్యి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతిని సంపాదిస్తున్నారు. సో అది మొట్టమొదటిది. రెండోది, ప్రతి డిస్ట్రిక్ట్లో ఒక మెడికల్ కాలేజ్ పెట్టి మెడికల్ ఎడ్యుకేషన్ని పెరిఫెరల్ ఏరియాస్ కూడా వాళ్ళకి ఈ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అందించాలి అన్న దాంట్లో మనం దేశానికే ఆదర్శంగా ఉన్నాం. మోస్ట్ ఆఫ్ the స్టేట్స్లో limited number of medical colleges ఉండటం, పెరిఫెరల్ ఏరియాస్కి యాక్సెస్ లేకపోవటం, దేశంలో అతి ఫ్యూ రాష్ట్రాల్లో ఇటువంటి ఫెసిలిటీ ఉన్నది. అందులో మనదొకటి. ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ, ప్రతి జిల్లాలో సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అనేవి త్వరలో అందబోతున్నాయి. దీనివల్ల పెరిఫెరల్ రిమోట్ ఏరియాస్లో కూడా ఇది దేశానికే ఒకటి ఆదర్శంగా ఉన్న ఇది. నాలుగు మూడో అంశం మనం తీసుకున్నట్టయితే మన దగ్గర ఉన్న టీచర్స్ కానీ స్పెషాలిటీ సర్వీసెస్ కానీ, పర్టికులర్లీ దేశంలో ఓల్డెస్ట్ మెడికల్ కాలేజెస్ మన దగ్గర ఉస్మానియా తీసుకుంటే దేశంలో పెట్టిన మెడికల్ కాలేజెస్లో మనది మూడో మెడికల్ కాలేజ్. ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్స్, నిజామ్స్ ఇన్స్టిట్యూట్ ఉన్నది, ఎంఎన్జే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉన్నది. సో ప్రతిష్టాత్మకమైన వైద్య ఫెసిలిటీస్ మన రాష్ట్రంలో ఉండటం కూడా మనం దేశానికి ఒక ఆదర్శంగా ఉంది.
అన్ని రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ వంటివి అన్ని రంగాల్లో చోటు చేసుకున్నాయి. అట్లాగే మెడికల్ ఎడ్యుకేషన్లో కూడా ఇప్పుడు అది ప్రధానంగా ప్రవేశించబోతుంది. దీని వైపు నుండి ఒక డిఎంఈగా మీరు తీసుకునే చర్యలు ఏంటి? అదే రకంగా విద్యార్థులు ఈ టెక్నాలజీకి మరి సిద్ధపడి ఉన్నారా? ఆ రకంగా వారిని మీరు ఆ దిశగా నడుపుతున్నారా అంటే ఏం చెప్తారు?
మొట్టమొదటిగా ఒక మార్పు రావాలి అంటే అది టీచర్ నుంచే రావాలండి. గురువు నేర్చుకుని తర్వాత శిష్యులకి నేర్పించాల్సి ఉంటుంది. మేము ఇప్పుడు టీచర్స్ ట్రైనింగ్ స్టార్ట్ చేయబోతున్నాం. సో టీచర్స్ గనక ఈ టెక్నాలజీ డ్రివెన్ ఎంపవర్డ్గా ఉంటే వాళ్ళు రేపు స్టూడెంట్స్కి ట్రైనింగ్, ఆ దిశగా మేము ప్రయత్నాలు ప్రారంభించాం. రెండోది, ఆల్రెడీ క్లినికల్ అప్లికేషన్స్ అంటే పేషెంట్స్ యూజ్ కోసం మనం ఈ టెక్నాలజీని ఉపయోగిస్తూ విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. ఎగ్జాంపుల్స్ కనుక తీసుకుంటే ఎక్స్రేస్, మన దగ్గర అనేకమైన ఎక్స్రేస్ వస్తాయి. అన్ని ఎక్స్రేస్లో ఒక ఎనభై శాతం నార్మల్ ఎక్స్రేస్ ఉంటాయి. సో ఈ నార్మల్ ఎక్స్రేస్ను చూసే టైము ఒక డాక్టర్కి సేవ్ అవ్వాలి అంటే ఏఐ మిషన్కి ఫీడ్ చేస్తే అది అబ్నార్మల్ ఎక్స్రేస్ను సపరేట్ చేసి నార్మల్ ఎక్స్రేస్ని డిస్కార్డ్. ఆ విధంగా ఏఐ టెక్నాలజీ అనేది క్లినికల్ అప్లికేషన్. అదేవిధంగా నాన్ సిరోటిక్ ఫ్యాటీ లివర్ అనేది ఒక ఇప్పుడు అతిపెద్ద సమస్యగా తయారైంది. ఊబకాయంతో పాటు లివర్లో ఫ్యాట్ కూడా జాయిన్ అవటం. సో దీన్ని నాన్ ఇన్వేజివ్ మెథడ్స్లో ఏఐకి గనక మన బ్లడ్ టెస్ట్లు, నాన్ ఇన్వేజివ్ టెస్ట్లు ఇస్తే దాని ద్వారా కూడా ఎర్లీ డిటెక్షన్, ఈ పేషెంట్ ఈ విధంగా లివర్ కాబోతుంది అనేది మనకు ఒక వార్నింగ్ సిమ్టమ్స్ ఇస్తే మనం ఆ ఎర్లీ డిటెక్షన్ ద్వారా వాళ్ళని ట్రీట్ చేయొచ్చు. అదేవిధంగా <clears throat> మనకి క్లినికల్ సెప్సిస్ అంటే ఒక పేషెంట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఎన్ని గంటల్లో అతను డిటోరేట్ అవబోతున్నాడు అంటే ఆ పేషెంట్ని వెంటనే మనం వార్డ్ నుంచి ఐసీయూకి షిఫ్ట్ చేసుకోవచ్చు. సో బ్లడ్ పారామీటర్స్ ఒక ఏఐ మిషన్కి ఫీడ్ చేస్తే అది మాకు మనకు ఒక వార్నింగ్ సిమ్టమ్స్ లాగా వస్తుంది. సో ఇటువంటి ఏఐ టెక్నాలజీని తెలంగాణ ప్రభుత్వం మెడికల్ కాలేజెస్ అండ్ మెడికల్ ఇన్స్టిట్యూట్స్లో ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేయబోతుంది. వాటికి సంప్రదింపులు జరుపుతున్నాం.
అయితే మీరు డాక్టర్గా మీరు కూడా పనిచేసినటువంటి సుదీర్ఘంగా పనిచేశారు. డాక్టర్లకు ఉండే స్ట్రెస్ ఎలా ఉంటుందో మీకు చాలా స్పష్టంగా తెలుసు. స్ట్రెస్ మేనేజ్మెంట్ పాలసీ ఏమైనా ప్రభుత్వం అమలు చేస్తుందా ఈ విద్యలో? వాళ్ళకి ఏ విధంగా ఆ స్ట్రెస్ని తట్టుకునే రకంగా ఒక మెడికల్ విద్యార్థిని మన కాలేజీలో తీర్చిదిద్దే అవకాశం ఉంది?
మెడికల్ ఎడ్యుకేషన్ అనేది ఒక స్ట్రెస్ఫుల్ పీరియడ్ అండి. ఎక్కువ స్ట్రెస్ వాళ్ళు ఫీల్ అయ్యేది ఫస్ట్ టూ ఇయర్స్లో ఫీల్ అవుతారు. దానికి కారణం ఏంటంటే ఒక ఇంటర్మీడియట్ చదివేటప్పుడు వాళ్ళు టీచర్స్ సెంటర్డ్ టీచింగ్ ఉంటుంది. వాళ్ళకి టీచర్స్ టీచింగ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఎక్కువ నోట్స్లు ఇస్తుంటారు, కోర్సులు ఇస్తూ ఉంటారు. ఈ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ నుంచి సడన్గా స్టూడెంట్ సెంటర్డ్ ఎడ్యుకేషన్కి వస్తారు. మెడిసిన్లో is a different ball game ఎడ్యుకేషన్లో. వీటిలో మీకు నోట్స్లు ఇవ్వటం, క్లాసులు కంప్లీట్గా చెప్పటం, కాన్సెప్ట్స్ నేర్పిస్తారు టీచర్స్, దాని మీద స్టూడెంట్ అనేది డీటెయిల్గా చదువుకోవాల్సి ఉంటుంది. సో ఈ type of shift in the education system వాళ్ళకి కొంత ఆందోళనకు లోనయ్యే అవకాశం ఉంటుంది. రెండు, ఇది ఒక ప్యాషన్తో చదవకపోతే, సపోజ్ అనాటమీ అనేది ఉన్నది, ఇది మన బాడీని గురించి మనం తెలుసుకోవటం, ఇది ఒక ప్యాషన్తో నా బాడీని గురించి నేను తెలుసుకుంటున్నాను అని ఆ కోర్సును కంప్లీట్ చేయకపోతే వాస్ట్ సబ్జెక్ట్ వల్ల కూడా వాళ్ళు స్ట్రెస్కి, స్టూడెంట్స్లో ఈ స్ట్రెస్ను తగ్గించటానికి మేము తీసుకునే ఇవి మెంటర్ మెంటీషిప్. అది నేషనల్ మెడికల్ కౌన్సిల్ గైడ్లైన్స్లోనే ఉంటుంది. ఒక పది మంది స్టూడెంట్స్కి ఒక టీచర్ని మెంటర్గా పెట్టడం, బియాండ్ the class room వాళ్ళని టేక్ కేర్ చేయటానికి, వాళ్ళు ఏదైనా స్ట్రెస్కి లోనైనా ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు they can that mentor they can share.
So we wanted that concept, the student should be heard before they are harmed. వాళ్ళు ఏదన్నా వాళ్ళకి ప్రాబ్లం ఉన్నా, స్ట్రెస్ ఉన్నా ముందు ఆ మెంటర్కి చెప్పుకునే విధంగా అదొక సిస్టమ్. రెండోది, every week psychiatrist will be available. వారానికి ప్రతి ఒక్క రోజు ఆ హాస్పిటల్లో ఉన్న సైకియాట్రిస్టు మెడికల్ కాలేజీలో కూర్చుంటారు. సో ఏ స్టూడెంట్ అయినా కూడా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటే ఫ్రీ కన్సల్టేషన్ ఆయన వచ్చి వాళ్ళు ఆ సైకియాట్రిస్ట్ హెల్ప్ తీసుకోవచ్చు. మూడవది, స్ట్రెస్ రిలీవింగ్ వర్క్షాప్స్ అనేవి మేము రెగ్యులర్గా కండక్ట్ చేస్తాం. యోగా అని కానీ, మెడిటేషన్ అని కానీ. ఇప్పుడు ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఉన్నది, రెగ్యులర్ యోగా ఉంటుంది, మెడిటేషన్ ఉంటుంది. సో స్ట్రెస్ రిలీవింగ్ మెథడ్స్ కానీ వర్క్షాప్స్ కానీ మేము రెగ్యులర్గా కండక్ట్ చేస్తాం. ఈ విధంగా ఇన్ని చేసినప్పటికీ కూడా విద్యార్థుల నుంచి వాళ్ళలో కావాల్సింది ఏదన్నా వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ ప్రాబ్లమ్ని షేర్ చేసుకునే విధంగా కూడా మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం.
Right sir, okay. Non medical సబ్జెక్ట్గా చూస్తే ముఖ్యంగా కావాల్సింది ఒక వైద్యుడికి మోరల్ అండ్ ఎథిక్స్. మన రాష్ట్రంలో కూడా జరిగిన పరిణామాలు తెలుసు, ఐవీఎఫ్ I IVF సెంటర్లో జరిగిన అక్రమాలు దానికి ఉదాహరణగా చెప్పొచ్చు. మీరు ఒక విద్యార్థి దశ నుంచి వాళ్ళ ఎథిక్స్ అండ్ మోరల్స్ ఎట్లా ఇంజెక్ట్ చేస్తారు?
నా పర్సనల్ ఒపీనియన్లో ఎథిక్స్ అనేవి it's a life long learning. అది ఒక రోజులో వచ్చేది కాదు, ఒక టీచర్ వల్ల వచ్చేది కాదు. ఎథిక్స్ అనేది మొట్టమొదటిగా మన ఇంట్లో స్టార్ట్ అవ్వాలి. మన పేరెంట్స్ మనకి ఎథిక్స్. రెండు, స్కూల్లో టీచర్లు నేర్పించాలి ఎథిక్స్. మూడు, ప్రొఫెషనల్ కాలేజీలోకి వచ్చిన తర్వాత రెండు వందల పంతొమ్మిది నుంచి ఈ National Medical Commission N M C take over చేసుకున్న తర్వాత ఎథిక్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది. ఈ కాంపిటెన్సీ బేస్డ్ మెడికల్ ఎడ్యుకేషన్లో ఎట్కామ్ అనే ఒక మెథడ్ని ఇంట్రడ్యూస్ చేసింది. Attitude, ethics and communication. So ఎథిక్స్కి N M C అనేది చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి సబ్జెక్ట్లో ఎట్కామ్ ఎథిక్స్ క్లాసెస్ అనేవి ఉన్నాయి. అనాటమీకి ఉంటాయి, బయోకెమిస్ట్రీకి ఉంటాయి, ఫిజియాలజీకి ఉంటాయి. అట్లా ప్రతి సబ్జెక్ట్లో కూడా ఎట్కామ్ మాడ్యూల్లో వాళ్ళకి క్లాసెస్ అనేవి ఉన్నాయి. So it is a continuous learning process. Ethics అనేది ఒక రోజులో కానీ ఒక టీచర్ వల్ల కానీ లెర్నింగ్ అప్పుడే ఇది మెడికల్ ఎడ్యుకేషన్లో ఇప్పుడు అది ఒక పార్ట్ అయింది.
ఓకే అండి, చివరిగా ముగించే ముందు ఒక రెండు ప్రధాన ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. ప్రధానంగా గవర్నమెంట్ ఈ జనరిక్ మెడిసిన్స్ని ప్రోత్సహిస్తుంది, కానీ ప్రైవేట్ డ్రగ్ మాఫియా లాంటి వాళ్ళు జనరిక్ మెడిసిన్స్తో బీపీ తగ్గదు, షుగర్ తగ్గదు, లేదంటే రోజు వాడే ట్యాబ్లెట్స్తో ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది సార్. మీరు ఒక వైద్య నిపుణుడిగా ప్రజలకు ఏం సూచిస్తారు? జనరిక్ మెడిసిన్స్ అనేవి లేదా ఏదైతే పెద్ద పెద్ద కంపెనీలు విడుదల చేస్తున్న మెడిసిన్స్కి ఉన్న తేడా ఏమైనా ఉందా? రెండు సేమేనా? మీరేం చెప్తారు?
సో జెనరిక్ మెడిసిన్స్వి ప్రాపర్గా మ్యానుఫ్యాక్చర్ చేసిన కంపెనీస్ నుంచి, రికగ్నైజ్డ్ కంపెనీస్ నుంచి తీసుకున్న జెనరిక్ మెడిసిన్స్ పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, వాటిలో ఎటువంటి తేడా ఉండదు. కానీ ఈ బ్రాండెడ్ మెడిసిన్స్లో ఒకటి పబ్లిసిటీ, రెండు ఈ రిప్రజెంటేషన్ టు the institutions, వాటి వల్ల వాటికి కొంత పాపులారిటీ, జెనరిక్ కంటే కూడా బ్రాండెడ్ వాటికి ఎక్కువ పాపులారిటీ వస్తుంది. అదేవిధంగా బ్రాండెడ్ వాటిల్లో కాంబినేషన్ డ్రగ్స్ ఎక్కువ ఉంటాయి, అంటే రెండు మూడు ఉండటం వల్ల ఈ కాంబినేషన్ డ్రగ్స్లో ఏంటంటే కరెక్ట్ డోసేజ్ కూడా మన ఆ కాంబినేషన్ ప్రిపేర్ చేసేటప్పుడు కావలసిన డోసేజ్ కంటే తక్కువ డోసెస్ ఉంటాయి. సో ఎప్పటికైనా సరే జెనరిక్ మెడిసిన్స్ అనేవి స్టాండర్డ్ కంపెనీస్ నుంచి ఉన్న జెనరిక్ మెడిసిన్స్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా పనిచేస్తాయి.
చివరి ప్రశ్న, మీరు మళ్ళీ ఒక మెడికల్ విద్యార్థిగా మారిపోతే ఏం మార్చాలనుకుంటున్నారు? ఎందుకంటే మీరు సుదీర్ఘంగా మెడికల్ విద్యార్థిగా ఉన్నారు, తర్వాత ఈ విద్యా వైద్యుడిగా మీరు సుదీర్ఘ సేవలు అందించారు, ఇప్పుడు డిఎంఈ స్థాయిలో ఉన్నారు. ఒకవేళ వెనక్కి వెళ్తే మీరు ఏం మార్చుతారు?
సో విద్యార్థిగా ఒక విద్యార్థి బయటికి రావాలి అంటే విద్యార్థి బాగుండాలి, టీచర్స్ బాగుండాలి, ఇన్స్టిట్యూషను బాగుండాలి. ఈ మూడు గనక ఎక్సలెంట్ క్వాలిటీ ఏ గ్రేడ్ ఉంటే దాన్ని మించిన అవకాశం లేదు. ఎక్సలెంట్ స్టూడెంట్స్ని మనం ప్రొడ్యూస్ చేయొచ్చు, ఎక్సలెంట్ డాక్టర్స్ని మనం కొన్ని చోట్ల విద్యార్థులు షార్ప్గా ఉంటారు, ఇన్స్టిట్యూషన్ కానీ టీచర్స్ కానీ అంత అప్ టు the mark ఉండకపోవచ్చు. సో నేను ఒక విద్యార్థిగా మళ్ళీ చేయాలి అంటే నా విజన్లో institution should be good, teacher should be good and student also should be good. ఆ దిశగా ప్రయత్నం చేస్తాను.
Thank you sir, మీ యొక్క అభిప్రాయాలు తెలిపినందుకు. ఇది డిఎంఈ నరేంద్ర కుమార్ గారి అభిప్రాయాలు. ఇప్పటికే తెలంగాణ మెడికల్ ఎడ్యుకేషన్ అనేది జాతీయ స్థాయిలో ఒక ఆదర్శంగా నిలిచిందని, రానున్న రోజుల్లో మన రాష్ట్రం ఈ విద్యలో నెంబర్ వన్గా నిలుస్తుందని చెప్తున్నారు. Thank you.